కేసీఆర్ గారు ఒక ప్రతిపాదన చేశారు. అదేమిటంటే గోదావరి నీటిని ఇచ్చంపల్లి నుంచి తెలంగాణ గుండా పారించి నాగార్జున సాగర్లో కలిపి నాగార్జున సాగర్ ఫోర్ షోర్ నుంచి రివర్సిబుల్ టర్బైన్ల ద్వారా శ్రీశైలం డ్యాం పైకి ఎక్కించి అక్కడి నుంచి రాయలసీమకి నీటి సరఫరా, తాగు సాగునీటి సరఫరా చేసి తద్వారా మిగిలినటువంటి నీళ్లు ఏవైతే ఉన్నాయో వాటిని తెలంగాణ వాటాగా తీసుకుంటాము అని ఒక ప్రతిపాదన చేశారు. ఈ అయ్యే ప్రాజెక్ట్ ఖర్చులో చెరిసగం వేసుకుందామని కూడా ఆలోచన చేశారు. దాని మీద ఇంజనీర్ల మధ్యన రెండు మూడు సమావేశాలు జరిగినాయి. కానీ అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాలకి, రాష్ట్ర నీటి హక్కులకి తీవ్రమైన భంగం కలిగించేటువంటి ప్రతిపాదన కాబట్టి అప్పట్లో అందరూ వ్యతిరేకించారు. అదృష్టవశాత్తు అది ముందుకు వెళ్ళల, అక్కడితోనే ఆగిపోయింది. కానీ ఒక రెండేళ్ల తర్వాత మళ్ళా ఇంకొక రూపంలో ఆ ప్రమాదం ముంచుకొచ్చింది. అదే ఈ పోలవరం బనకచర్ల ప్రాజెక్ట్ రూపం. కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తి చేసుకున్నటువంటి మెగా ఇంజనీరింగ్ సంస్థ పోలవరం బనకచర్ల ప్రతిపాదనని జగన్మోహన్ రెడ్డి గారు ముందుంచింది. ఆయన ఇరిగేషన్ అధికారులను పిలిపించి దాని అవసరం ఏముందో, మనకు పనికొచ్చేదా కాదా అని చూడకుండా దీని మీద ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ రాసి తీసుకురండి అన్నారు. మూడు నెలల్లో కావాలి నాకు రిపోర్ట్ అన్నారు. మన ఇరిగేషన్ శాఖ మూడు నెలల్లో ఇది ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేయడం సాధ్యం కాదని చెప్పి హైదరాబాద్లో ఉన్నటువంటి వ్యాప్కోస్ సంస్థకి ఈ పని అప్పచెప్పింది. వ్యాప్కోస్ దగ్గర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జల వనరులకు సంబంధించిన డేటా మొత్తం ఉంది. వాళ్ళు ఆ డేటా దగ్గర పెట్టుకుని మూడు నెలల్లో ఒక డ్రాఫ్ట్, ఒక చిత్తు ప్రతిపాదనని తయారు చేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి ఇచ్చారు. ఆ ప్రతిపాదనే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి మేఘా కృష్ణారెడ్డి గారు ప్రతిపాదించిన ప్రతిపాదనే ఈ రోజున ఈ ప్రభుత్వం తలకెత్తుకుంటున్నటువంటి ఈ పోలవరం బనకచర్ల ప్రతిపాదన.
ఈ బనకచర్ల ప్రతిపాదన వల్ల ఆంధ్రప్రదేశ్ సాగునీటి రంగంలో ఏమాత్రం ఉపయోగం లేదని, దాని ఖర్చు ఈ రోజున చిత్తు ప్రతిపాదనలో ఎనభై వేల కోట్లు అని చెప్పి ప్రతిపాదించారు. డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ రాస్తే అది కనీసం లక్ష కోట్లకు చేరకుండా ఉండదు. అది కట్టే నాటికి లక్ష యాభై వేల కోట్లు అవ్వకుండా మానదు. ఇంత ఖర్చు పెట్టినా కానీ దానివల్ల ఏమైనా ఉపయోగం ఉందా అని అంటే ఉపయోగం శూన్యం కాగా, పోలవరం నీళ్లు మీరు బనకచర్ల దాకా తీసుకువెళ్ళి రాయలసీమలో ఉపయోగించుకుంటున్నారు కాబట్టి అక్కడ మిగిలినటువంటి నీళ్ళన్నింటినీ తెలంగాణకి మాకు హక్కుగా ఇచ్చేయాలి అని చెప్పి ఈ బ్రజేష్ కుమార్ ట్రిబ్యునల్ ముందు తెలంగాణ వాదన అందుకునే అవకాశం ఉంది. దానికోసమే ఈ రచ్చంతా, అంతే తప్ప బనకచర్ల వల్ల తెలంగాణకి ఏదో నష్టం జరుగుతుందని కాదు. దీన్ని అడ్డం పెట్టుకుని కృష్ణా జిల్లాలో కృష్ణా జలాల్లో వాటాని తెలంగాణ ఇంకా ఎక్కువ చేసుకోవాలనేటటువంటి ఆలోచనే వాళ్ళకున్నటువంటి రెండు వందల తొంభై తొమ్మిది మూడు వందలు అనుకోండి, మూడు వందల టీఎంసీలకు అదనంగా మీరు రెండు వందలు టీఎంసీ తరలిస్తున్నారు కాబట్టి ఆ రెండు వందలు మాకు ఇవ్వండి, ఐదు వందల టీఎంసీలు మాకు రావాలి అని చెప్పి ఈ మధ్యన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్న మాటలలో ఉన్న నిగూఢమైనటువంటి అర్థం ఇది. కాబట్టి కృష్ణా జలాల నీటి హక్కుని కోల్పోవడమే కాకుండా ఈ ప్రాజెక్టు వల్ల రాయలసీమలో ఒక్క ఎకరం కూడా అదనపు ఆయకట్టు రాకపోవడంతో ఈ ఖరీదైనటువంటి ప్రాజెక్టు ఒక గుదిబండగా మారే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వాన్ని అప్రమత్తం చేయడానికి, ప్రజల్ని అప్రమత్తం చేయడం కోసం మేము ఈ నలుగురు ఐదుగురు కలిసి మీడియా ద్వారా ప్రజలకి ఈ విషయాలను వివరించాలని చెప్పి ముందుకొచ్చాం. ఈ రోజున ప్రతిపక్షం దీని గురించి ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు అనే దానికి కారణం ఏమిటయ్యారంటే, ఈ ప్రాజెక్టు అసలు జగన్మోహన్ రెడ్డి గారి మానస పుత్రిక. ఆయన మొదలెట్టినటువంటి ప్రాజెక్టుని ఈ కూటమి ప్రభుత్వం దాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేస్తోంది. దీని మీద ప్రజల్లో ఎక్కడా చర్చ జరగలేదు, డిపార్ట్మెంట్లో ఎవరికి ఏ విషయాలు తెలియవు. ఇంత పెద్ద ప్రాజెక్టుని టేకప్ చేసే ముందు దాని అవసరాన్ని, దాని బాగోగుల్ని చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికైనా సమయం మించిపోలేదు కాబట్టి దీని మీద ప్రజల్లో విస్తృతమైన చర్చ జరగాలని, ప్రజలు ప్రజా సంఘాల ద్వారా ప్రజ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ ప్రతిపాదనని మానుకోవాలని, ఆంధ్రప్రదేశ్కి గోదావరి వరద జలాల ద్వారా చేయాల్సినటువంటి పనులు, ఇంతకు ముందు ఆలోచించినటువంటి ప్రాజెక్టులు చాలా ఉన్నాయి, వాటి గురించి కూడా ప్రస్తావిస్తాం. గోదావరి జలాలను ఏ రకంగా ఉపయోగించుకుంటే ఆంధ్రప్రదేశ్కి, ముఖ్యంగా కోస్తా జిల్లాలకి అత్యంత ఉపయోగకరంగా ఉంటుంది అనే దాని మీద కూడా చెబుతాము. కృష్ణానదిలో ఎప్పుడూ సమయానికి నీళ్లు రావట్లేదు, పైనున్న ప్రాజెక్టులు అన్నీ నిండితే కానీ కిందకు వదలడం లేదు. కాబట్టి దాని మీద నీటి హక్కులు ఉంటే ఎంత లేకపోతే ఎంత అని చులకనగా మాట్లాడే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి పాపారావు గారు రాష్ట్రం యొక్క నీటి హక్కుల ఆవశ్యకత ఏమిటి, దీర్ఘకాలికంగా రాష్ట్రానికి మంచి చెడులు ఏమిటి అనేది పాపారావు గారు వివరిస్తారు. ఈ బ్రీఫ్ ఉపోద్ఘాతంతో నేను పాపారావు గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ఓపెనింగ్ రిమార్క్స్ మీరు మీరు కూడా ఇవ్వండి.
మీరు చెప్పండి. నేను రెండు మూడు మీద మాట్లాడతాను. ఫస్ట్ పాయింట్ మీద.
అలాగే చెప్పండి.